జిల్లాలో వరదలు, తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అవసరమైన సంసిద్ధతపై సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో గ్రామస్థాయిలో కార్యాచరణ ప్రణాళికలు రూపొందించుకోవాలని జిల్లా రెవెన్యూ అధికారి డి పుష్పమణి అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు హాలులో గురువారం ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొనేందుకు సంసిద్ధతపై ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఎం సూర్యతేజ, ఆర్డీఓలు ఎన్ఎస్కే కాజావలి, కె అద్దయ్య, why Bhavanishankari వివిధ శాఖల అధికారులతో డిఆర్ఓ సమీక్షించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ పుష్పమణి మాట్లాడుతూ రానున్న వర్షాకాలం దృష్ట్యా జిల్లాలో వరదలు, తుఫాన్లు వంటి సమయాల్లో తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్త చర్యలపై సంబంధిత శాఖల అధికారులందరూ సవివరమైన కార్యాచరణ ప్రణాళికలు రూపొందించి సమర్పించాలని చెప్పారు. జిల్లాలో కుక్కునూరు, వేలేర్పాడు, పోలవరం తదితర మండలాల్లోని గోదావరి పర్యావాహక గ్రామాలు వరదలు, తుఫాన్ల కారణంగా ముంపుకు గురయ్యే అవకాశం ఉందని, ఆయా ప్రకృతి వైపరీత్యాల సమయంలో ఎటువంటి ఆస్తి, ప్రాణ నష్టాలు సంభవించకుండా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ముందుగా వరదలు సంభవించే అవకాశం ఉన్న ప్రాంతాలను గుర్తించి అదే స్ఫూర్తితో అధికారులు, సిబ్బంది పనిచేయాలని డిఆర్ఓ సూచించారు. వరదలు, తుఫాన్ హెచ్చరికలు జారీ అయిన వెంటనే పంటలను కాపాడుకునేందుకు తీసుకోవాల్సిన చర్యలపై రైతులను అప్రమత్తం చేయాలని, మత్స్యకారులు వేటకు వెళ్లకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పారు. జిల్లా పరిషత్ C E O K Subbarao, D R D A P D Vijayaraju, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శర్మిష్ట, ఆర్డబ్ల్యూఎస్ రోడ్లు భవనాల శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్లు సత్యనారాయణ, జాన్ మోషే, పశుసంవర్ధక శాఖ జేడీ నెహ్రూబాబు, వ్యవసాయ శాఖ అధికారి హబీబ్ బాషా ప్రభృతులు పాల్గొన్నారు.
In access fifty
అదైతే అది ఆ బిల్డింగ్ వాడచ్చు. ఇంకేమైనా Identify చేసినా సరే ఆ బిల్డింగ్ అయినా.
Yes sir. Yes yes thank you sir.
Work చేయడం జరిగింది మేడం. మొత్తం మన జిల్లాలో వచ్చేసి ఎనిమిది స్టేషన్లు ఉన్నాయి. అక్కడ కుక్కునూరులో ఒక స్టేషన్ ఆల్రెడీ బండి ఉన్నది మేడం. మన దగ్గర వచ్చేసి లైఫ్ బాయ్స్, లైఫ్ జాకెట్స్, మరి ఐఆర్బిస్, ఇన్ఫ్లేటబుల్ రబ్బర్ బోట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి మేడం. దానికి సరే ఓబిఎమ్స్, అవుట్ బోర్డ్ మిషన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. మనం ఎప్పుడు కూడా మేము life buoys, life jackets, ropes అన్నిటి కూడా మేము రెడీగా, ప్రజెంట్ మేము మాత్రం యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని రెడీగా ఉన్నాం మేడం. దగ్గర ఉంది మేడం, ఇస్తాం.
మరి ఇచ్చేసేయండి.
Okay.
Next police department.
మండలంలో ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది రేపకొమ్ము విలేజ్ మేడం. ఆ రేపకొమ్ము విలేజ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుకుంటూ తాట్కూరు గొమ్ము, అలాగే మన వేలేరుపాడు లోపల కూడా సరౌండ్ చేస్తుంది madam. Around fifty to fifty five feets వస్తే కనుక ఆల్మోస్ట్ వేలేరుపాడు దాకా రీచ్ అవుతుంది మేడం ఫ్లడ్. లాస్ట్ టైం అక్కడే మన రెవెన్యూ వారు అందరూ కూడా ఆల్మోస్ట్ ఈ తాట్కూరు గొమ్ము అండ్ నార్లవరం కాలనీ ఈ విలేజర్స్ అందరినీ కూడా ట్రాక్టర్స్ తోటి షిఫ్ట్ చేయడం జరిగింది మేడం సామాన్లు అన్నీ కూడా.
వచ్చినాయి మేడం, ఎస్డిఆర్ఎఫ్ వచ్చినాయి మేడం.
ఎన్డీఆర్ఎఫ్ రాలేదా?
ఎన్డీఆర్ఎఫ్ రాలేదు మేడం, ఎస్డిఆర్ఎఫ్ అయితే వచ్చింది మేడం.
ఓకే.
అలాగే మా స్పెషల్ టీమ్స్ కూడా ఉంటాయి మేడం.
వాళ్ళని బోట్ల నుంచి తర్వాత హెలికాప్టర్ ద్వారా కూడా రెస్క్యూ చేశారు కదా.
లేదు మేడం, వాళ్ళకి ఆ ఒక స్కూల్ అరేంజ్, స్కూల్లో ఉన్నారు మేడం అక్కడ.
Agriculture department, TIDA, D A T, K V K and A R S scientist of A N G R I.
Madam, protocols వచ్చినాయి మేడం. అవి
Quality seeds of short duration varieties well in advance for immediate distribution of re-sowing or delayed sowing of affected areas on subsidy basis.
A P seeds వాళ్ళను అలాగే.
Of sufficient quantities of fertilizers and pesticides to supply with a short notice.
Madam, stock stocks ఉన్నాయి మేడం, నో ప్రాబ్లం.